హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన కస్టమరు అడిగినంత మనీ ఇవ్వాలి అంటే నేను చెప్పిన టిప్స్తో కనుక piping వేసి చూడండి, ఖచ్చితంగా ఇస్తారండి. నడుము దగ్గర piping వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇన్విజిబుల్ వేయాలి, లేదంటే గుచ్చుకుంటుందన్నమాట. ఈ క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు టైపు క్లాత్ అండి. అంటే మనం మామూలుగా అయితే సిల్వరు గోల్డ్ ఎలాంటి piping వేస్తామో అదే క్లాత్ అనమాట, కొంచెం గుచ్చుకుంటుంది. అలాంటప్పుడు మనం ఈ మెథడ్లో వేసామంటే ఖచ్చితంగా కస్టమర్ ఫిదా అవుతారు, మనం అడిగినంత మనీ అయితే ఇస్తారు. ముందు వీడియోలో చూపించాను కదా వీనెక్ కటింగ్, ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను piping గురించి అయితే చెప్తాను. మనకి నడానికే కాబట్టి క్రాస్గా క్లాత్ అవసరం లేదు. క్రాస్ క్లాత్ అనుకోండి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట, క్రాస్గా కట్ చేసుకోవాలి కదా, స్ట్రేట్ అయితే సరిపోతుంది. చూడండి ఇలాగ షైనింగ్ ఉంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అయితే దీనికి ఏంటంటే కొంచెము రఫ్గా ఉంటుంది కదా, గుచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. నడుము దగ్గర ఇన్విజిబుల్ వేయలేదనుకోండి మనకి గుచ్చుకుంటుంది, ఇరిటేట్గా ఫీల్ అవుతారు, piping వద్దని చెప్తారు. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే నడుము దగ్గర ఎక్కువ టైట్గా తొడుగుతారు కాబట్టి అక్కడ ఇరిటేట్ అవుతుంది. నెక్ దగ్గర అంతగా అవసరం లేదు, కావాలనుకుంటే వేయొచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే నడానికైతే వేస్తున్నాను. మీకు ఎవరైనా నెక్ కూడా చూపించనక్క ఇన్విజిబుల్ అంటే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒకటిన్నర ఇంచు అయితే తీసేసుకున్నాను క్లాత్ని. ఇది హాఫ్ మీటర్ క్లాత్ తెచ్చిపెట్టుకున్నానండి. ఈ క్లాత్ ఎక్కువ వెళ్ళదు కాబట్టి, అంటే ఎక్కువ రన్ అవ్వదు కాబట్టి హాఫ్ మీటర్ తెచ్చుకున్నాను. సిక్స్టీ రూపీస్ పడింది. మంచి క్వాలిటీ, షైనింగ్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మిడిల్లో పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని సూది అనేది థ్రెడ్ పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఇది వచ్చేసి పూర్తిగా ఇన్విజిబుల్ నార్మల్ పాదంతోనే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఖర్చుకి ఎంతైతే పెట్టుకుంటామో అందుంచుకుని మిగతాదంతా కట్ చేసుకుందాం. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీరు చూడండి, వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ పన్నా అనమాట. మనం బ్లౌజులు కూడా దీంతోనే కుట్టుకుంటారు. ఇప్పుడు చూడండి, మనం చూసుకోవాలి ఎటైతే కరెక్ట్గా వస్తుంది ఏంటని చూసుకుని మన ఇన్విజిబుల్ అనేది స్టిచ్ వేసుకోవాలన్నమాట. అలా తెలియాలంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా పెట్టేసుకుని మనకి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని స్టిచ్ వేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. చూడండి ఇలాగా, ఓకేనా. ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇలా పెట్టుకుని డైరెక్ట్గా వేసేసుకుందాము, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్, కస్టమర్స్ పెరిగే టిప్స్ నేను చెప్తాను. ఇవన్నీ కూడా ఎవ్వరు చెప్పరండి, బై మన తెలిసిన వాళ్ళు కూడా చెప్పరు. ఇలా పెట్టేసుకోండి. కింద ఒరిజినల్, మధ్యలో ఏమోని ఈ ముందుగా తయారు చేసుకున్న piping క్లాత్, పైన లైనింగ్ పట్టి, అదే పట్టి పీస్ అంటాం కదా, కూర ఉన్నది అది. ముందు మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో అక్కడే పడేటట్టు పాదం చూడండి, ఇక్కడ డాట్ వచ్చింది కూడా, అక్కడ ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలాగా ఫ్రిల్ పెట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. ఆల్రెడీ వేసాం కదా మనం, దాని పక్కనే పడుతుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇప్పుడు ఎగసున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మనం థ్రెడ్ పక్కనే నార్మల్గా ఇన్విజిబుల్ కాకుండా నార్మల్గా స్టిచ్ వేసినప్పుడు ఎలా వేస్తామో అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగా మనకి థ్రెడ్ పక్కనే పడేటట్టు వేసుకున్నారంటే మనం నడుం దగ్గర ఎక్కడా కూడా మనకి గుచ్చుకున్నట్టు ఉండదు. నడుం దగ్గర ఎక్కడ బాగా టైట్ తొడిగేది, లేకపోతే పైకి ఎత్తినట్టు వస్తుంది. అందుకు నడుం దగ్గర ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. చూడండి, ఇది ప్లెయిన్ క్లాత్ కాబట్టి ఇంకా హైలైట్ అయిపోతుందండి నడుం కూడా వేస్తేనే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మన నెక్కి చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా, ఎంత నీట్గా ఉంది చూసారా. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం నెక్ కూడా వేసేద్దాం. నెక్కి మాత్రం క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను స్క్వేర్ వచ్చినా ఏది వచ్చినా కూడా నేను క్రాస్గానే తీసేసుకుంటానండి, స్ట్రైట్గా ఎప్పుడు తీసుకోను. ఫస్ట్ షోల్డర్స్ జాయిన్ చేద్దాం. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గరగా ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వే స్టిచ్ వేసేసుకుని నెక్ దగ్గర క్రాస్గా వేయండి. స్లోప్ ఇచ్చేసి వేస్తే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి స్లోప్ ఇచ్చేసేయండి ఇక్కడ ఇలాగా. అయిపోయిందండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్కున్న క్లాత్ని తీసుకుందాం. ఇదే క్లాత్ నేను హాఫ్ మీటర్ తీసుకున్నానని చెప్పాను కదా. అయితే నేను ముందుగానే అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అనుకోండి, అంటే పీసెస్ అనేవి షార్ట్ కట్లో కట్ చేసి పెట్టుకుంటే మాత్రం క్లాత్ వేస్ట్ అయిపోతుంది, అంటే ఇది ఎక్కువ రన్ అవ్వదు అనమాట. అందుకు నాకు కావాల్సినంత కట్ చేసుకుని మిగతాది పక్కన పెట్టుకున్నాను. ఓకేనా, అర్థమైంది కదా నేను చెప్పింది. ఎప్పుడైనా సరే రన్ అయ్యే క్లాత్లు అయితేనే రెడీ చేసి పెట్టుకోవాలి, మిగతావి రెడీ చేసుకోకూడదు. ఇలా నీట్గా ఇక్కడ జాయిన్ చేసుకోండి. రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకోండి. క్రాస్గా కట్ చేసినప్పుడు రెండు వైపులా కూడా క్రాసులు వస్తాయి. సో ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా చూడండి, అన్ని పీసులు అలాగే జాయిన్ చేసేసుకోండి, సరిపోతుంది నాకు తెలిసి ఇవన్నీ కూడాని. ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఇలాగా స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్ ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్, ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో.
అయిపోయిందండి. ఇది కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుందాం. ఇది ఇన్విజిబుల్ కాదండి, నార్మల్గానే స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాలేండి. వీళ్ళు వద్దని చెప్పారు ఇన్విజిబుల్, ఎప్పుడైనా నెక్ అనేది మార్చుకుంటే కావాలంట, అందుకని చెప్పేసి వద్దని చెప్పారు. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం వెళ్ళిపోవాలి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది టిప్ అనమాట, కస్టమర్స్ పెరగడానికి మంచి టిప్ లాంటిది. సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ నేనైతే ఉక్సు పట్టి కాజా పట్టి వైపు నుంచి కాకుండా నేను కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను, ఉక్సు పట్టి నుంచి కాకుండా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా షోల్డర్ కుట్టు వెనక్కే ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే ముందుకి ఫ్రంట్ పార్ట్ అనేది ముందుకు వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ కుట్టు అనేది ముందుకుంటే ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ మనకి వి వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి ఇక్కడ చిన్న ఫ్రిల్లా పడుతుంది, అలా పడకుండా ఉంటేనే బాగుంటుంది. పిన్నితోటి ఇలా అనేసుకోండి, ఇలా అనేసుకుంటే కుచ్చురాదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా చూసారా వి షేప్ అనేది ఎంత బాగా వస్తుంది చూడండి. అలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది బాగా కుదురుతుందండి. క్రాస్గా ఇచ్చేయకూడదు, టైట్ వచ్చేస్తుంది. ఈ షోల్డర్ కుట్టు కూడా వెనక పాటుకు ఉండేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా ఫ్రంట్ బ్యాక్ కూడా వి షేపే. ఇలాగా అయిపోయిందండి. ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట, అంటే రౌండ్ అంటే జస్ట్ ఇక్కడ వి షేప్ వచ్చిన చోట అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఒక థ్రెడ్ పెట్టేసుకోండి, పన్నెండవ నెంబర్ థ్రెడ్. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో చూడండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా కుట్టు అనేది దారం థ్రెడ్ ఉంటుంది కదా, piping థ్రెడ్, దాని పక్కనే పడేటట్టు ఎక్కడా కూడా మనకి గాలి కూడా దూరనంతగా టైట్గా పట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడు హెమ్మింగ్ చేసుకోమని చెప్పాను, అంటే కొంచెం లుక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుందని చెప్పేసి అది హెమ్మింగ్ చేయించేస్తానండి. ఇలా చూడండి, ఇలా నీట్గా వి వచ్చిన చోట ఇలా పట్టుకుని సూదిని కిందకి దింపి, ఇక చూడండి ఇక్కడ ఇక నీట్గా పట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. మన వైపుకి మళ్ళీ క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. కస్టమర్స్ పెరగడానికి మంచి టిప్ అనమాట. ఇలాగా ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతేనండి. ఇలాగా ఇక్కడ ఒక పావించ్ అనేది ఎగస్ట్రా ఉంచేసుకుని ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నేను చెప్పిన మెథడ్లో నేను చెప్పిన సీక్రెట్ టిప్స్తో కనుక మీరు బ్లౌజు piping కానీ కుట్టారంటే బ్లౌజ్కి కస్ ఖచ్చితంగా కస్టమర్స్ పెరుగుతారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.